Hi everyone, this is Lalitha. Heartily welcome back our channel Murugan's mom. ఈరోజు మనం rajahmundry లోని వల్లీ సిల్క్స్కి అయితే వచ్చేసాం. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఈ షోరూంలో bridal sarees ఎలా ఉన్నాయో చూద్దాం. 5000 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి up to 1,00,000 rupees sari వరకు మనకి వల్లీ సిల్క్స్లో bridal sarees అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆషాఢం ఆఫర్ అయితే రన్ అవుతుంది. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 1250 రూపాయల చీర ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఇంక లేట్ ఎందుకు, రండి చూసేద్దాం.
పైతానీ బార్డర్ లో మనకి శారీ అయితే అవైలబుల్ ఉంది. మంచి టొమాటో రెడ్ కలర్ అయితే మనకి కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా మనకి వీవింగ్ అయితే ఇచ్చారండి. పైతానీ బార్డర్ లో మనకి శారీ అయితే సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అయితే మనకి ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది. మనకి ఇది డబల్ బార్డర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ శారీ కూడా మనకి 2000 రూపీస్ కి అవైలబుల్ ఉంది ఆషాఢం సేల్ లో. సల్ఫర్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి సల్ఫర్ బ్లూ కలర్ శారీ అండి. అలా శారీ అంటే మనకి ఇలా ఉంది. పై వైపున చిన్న బార్డర్ అయితే మనకి ఇచ్చారు. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలాగే ఉంటుంది. కింద వైపున అయితే మనకి పెద్ద బార్డర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. శారీ పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ తో మనకి ఇవ్వడం జరిగింది. 4000 రూపీస్ శారీ మనకి 2000 రూపీస్ కి అవైలబుల్ ఉంది. ఇందులో ఇది నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కంచి పాడియాలోనిది. పై వైపున వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే వస్తుందండి. కింద వైపున మనకి బిగ్ బార్డర్ అయితే మనకి వస్తుంది. శారీ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది. పళ్ళు అయితే రిచ్ వచ్చింది. 5000 రూపీస్ శారీ మనకి 2500 రూపీస్ కి అవైలబుల్ ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కంచి పాడియాలోనే అనదర్ మోడల్ అయితే డిఫరెంట్ గా ఉందండి శారీ. మీనాకారి వర్క్ వస్తుంది. శారీ అంతా మనకి మీనాకారి వర్క్ వస్తుంది. శారీ అయితే లెమన్ ఎల్లోలో మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చేసి కింద వైపున పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. పై వైపుకి మనకి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ లోనే మనకి పళ్ళు అయితే రిచ్ గా ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ప్లెయిన్ ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. మనకి 5000 రూపీస్ కంచి పాడియా పట్టు శారీ మనకి 2500 రూపీస్ valli silks లో అవైలబుల్ ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. మనం పెళ్లిళ్ళకి కూడా మనం వేర్ చేయొచ్చు.
నెక్స్ట్ మనం కంచి పాడియాలోనే నెక్స్ట్ మోడల్ చూస్తున్నాం, లావెండర్ కలర్. మీకు ఇందులో ఇది బ్లూ లా కనిపిస్తుందండి. లావెండర్ కలర్ కి మనకి పింక్ బార్డర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ సారీ అంతా ఫుల్ రిచ్ గా ఇచ్చారు. నెక్స్ట్ మనకి పళ్ళు కూడా రిచ్ రిచ్ పళ్ళు అయితే మనకి ఇవ్వడం జరిగింది. బార్డర్ అయితే మనకి మ్యాంగో డిజైన్ తో వీవింగ్ అనేది మనకి ఇచ్చారు. చూసారు కదా, క్లాత్ కూడా మనకి చాలా స్మూత్ గా ఉందండి. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లోనే ప్లెయిన్ ఇచ్చారండి. ఇది కూడా మనకి ఆఫర్ లో 3500 రూపీస్ కి అవైలబుల్ ఉంది. ఇది లుక్ వైజ్ ఎలా ఉందంటే మనకి 10,000 రూపీస్ శారీలా అయితే మనకు ఉందండి. చాలా రిచ్ లుక్ కనబడుతుంది. ఫుల్ కాంట్రాస్ట్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్రైడల్ శారీ అయితే అవైలబుల్ ఉందండి. ఇక్కడ శారీ చూసారు కదా, మంచి టమోటో రెడ్ కి మనకి లీఫ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగే ఉంది. మనకి పై వైపున చిన్న బార్డర్ అయితే వచ్చింది. సేమ్ కాంట్రాస్ట్ పెద్ద బార్డర్ అయితే మనకి కింద అయితే వచ్చి రావడం జరిగింది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ లో సెల్ఫ్ డిజైన్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది గ్రీన్ కలర్ లో ఉంది, మీకు బ్లూ కలర్ లో కనిపిస్తుంది కానీ మనకి గ్రీన్ కలర్ లో ఉంది. 5000 రూపీస్ కి ఈ సారీ మనకి అవైలబుల్ ఉంది. సారీ మనకి ఇది స్కిన్ టచ్ సారీ లా ఉంది. లైట్ వెయిట్ లో మనకి స్మూత్ అవైలబుల్ ఉంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ప్యాటర్న్ కూడా మారుతున్నాయండి. మనకి డిజైన్ వచ్చింది కదా, ఇది మనకి మ్యాంగో బుట్ సారీ అంతా మనకి సల్ఫర్ బ్లూ కాంబినేషన్ లో అయితే ఈ సారీ అవైలబుల్. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయి ఉన్నాయి మనకి. సారీ వచ్చేసి మనకి 5000 రూపీస్. నెక్స్ట్ సారీ వచ్చేసి మనకి కంచి వైదేహి పట్టండి. ఇలా ఉంది మనకి red and purple colour combination మనకి సారీ అయితే డిజైన్ చేశారు. ఈ సారీ 10,000 రూపీస్ సారీ వచ్చేసి మనకి 7000 రూపీస్ అవైలబుల్ ఉంది. సారీ అంతా మంచి స్మూత్ గా ఉంది. ఆల్ ఓవర్ సారీ అంతా మనకి ఇలా వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి బ్రింజల్ కలర్ లో మనకి పళ్ళు అంతా రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. శారీ అయితే మనకి 7000 రూపీస్ కి ఈ శారీ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కంచి పట్టులోనే సిల్వర్ వీవింగ్ తో కాపర్ బార్డర్ తో మనకి ఈ శారీ డబల్ కాంబినేషన్ లో అయితే మనకి ఇవ్వడం జరిగింది. శారీ అయితే మనకి పై వైపునంతా చిన్న బార్డర్ వచ్చి కింద వైపునంతా పెద్ద బార్డర్ వచ్చి శారీ అంతా మనకి ఇలా డిజైన్ చేశారు. పీకాక్ డిజైన్ తో మనకి శారీ అనేది ఎంబోస్ చేశారు. శారీ అంతా మనకి ఇలా సిల్వర్ వీవింగ్ తో అయితే మనకి వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే మనకి ఇచ్చారు. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ కి మనకి బార్డర్ అనేది ఇచ్చేసారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 7000 రూపీస్ కి ఈ శారీ అనేది మనకి అవైలబుల్ ఉంది. ఇందులో మనకి చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ శారీ వచ్చేసి కంచి కళ్యాణ పట్టు బ్రైడల్ శారీ అండి. మంచి colour combination, ever green colour combination, pink and green colour లో మనకి శారీ అయితే ఇవ్వడం జరిగింది. మనకి పై వైపునంతా చిన్న బార్డర్ వచ్చి మనకి కింద వైపున డిజైన్ తో పెద్ద బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. 15,000 రూపీస్ శారీ మనకి ఇది 12,000 రూపీస్ కి శ్రీ valli silks లో అవైలబుల్ ఉంది. మనకి పళ్ళు అయితే ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ అయితే వచ్చింది. బ్రైడల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్. నెక్స్ట్ శారీ వచ్చేసి కంచి కళ్యాణ పట్టులోనే మనం వేరే ఒక డిజైన్ చూద్దాము. శారీ వచ్చేసి ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 11,000 రూపీస్ కి అయితే అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా సిల్వర్ వివింగ్ తో మనకు ఉంది. అలాగే పై వైపున మనకి బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ తో, కింద వైపున బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ తో అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. దీనికి మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు అంతా రిచ్ పళ్ళు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 11,000 రూపీస్ లో ఈ బ్రైడల్ శారీ అనేది మనకి అవైలబుల్ ఉంది. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయండి. నచ్చిన వారు వచ్చి పిక్ చేసుకోవచ్చు. వచ్చేసి ట్రెండింగ్ లో ఉంది కదండి లావెండర్ కలర్, మనకి కంచి కుబేర పట్టులో ఈ శారీ అవైలబుల్ ఉంది. శారీ చూస్తున్నారు కదా, పై వైపున కింద వైపున కూడా ఒకటేలా మనకి బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ అయితే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. శారీ అయితే లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉంటుంది కదా, ఈ కలర్ చాలా బాగుంది. కంచి కుబేర పట్టు మనకి కాంట్రాస్ట్ లోనే మనకి పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లోనే సెల్ఫ్ డిజైన్ లో అయితే మనకి బ్లౌజ్ ఇచ్చారండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి
35,000 రూపీస్కి వస్తుంది.
ఈ శారీ అయితే అవైలబుల్ ఉందండి. సో క్లాసీ, చాలా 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 బాగుందండి శారీ అయితే మనకి బ్రైడల్ కలెక్షన్ లో. నెక్స్ట్ శారీ వచ్చేసి కంచి కుబేర పట్టులోనే వేరే ప్యాటర్న్ లో శారీ అండి. లైట్ సీ గ్రీన్ లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ లో శారీ అయితే ఇవ్వడం జరిగింది. మనకి పీకాక్ డిజైన్ లో అయితే ఈ ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. అలాగే శారీ బార్డర్ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఎంబోస్ చేశారండి. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 35,000 కి ఈ శారీ అయితే బ్రైడల్ శారీ అయితే అవైలబుల్ ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగే ఉందండి. శారీ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కంచి కుబేర్ పట్టులోనే నెక్స్ట్ వేరొక ప్యాటర్న్ అండి. చూసారు కదా, 40,000 rupees sari. Mustard yellow and wine border తో మనకి శారీ అయితే డిజైన్ చేశారు. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా మనకి వర్టికల్ లైన్స్ లా మనకి వచ్చాయి. శారీ అంతా చాలా బాగుంది. 40,000 రూపీస్ లో మనకి శారీ అవైలబుల్ ఉంది. బ్రైడల్ శారీ, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ లో వచ్చిందండి. నెక్స్ట్ శారీ కంచిలోనే మీనాకరీ వర్క్ లో మనకి శారీ చూపిస్తున్నారు. మీనాకరీ వర్క్ లోనే సెల్ఫ్ డిజైన్ తో మనకి శారీ అయితే డిజైన్ చేశారు.
ఆల్ ఓవర్ శారీ అంతా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్తో చిన్ని డిజైన్తో శారీ అంతా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి పైనున్న బార్డర్ని కింద డబల్ బార్డర్గా మనకి ఇచ్చారు. బార్డర్లో వచ్చేసి మనకి పీకాక్ అండ్ ఫ్లోరల్ డిజైన్తో మనకి హైలైట్ చేశారు. పళ్ళు రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో సెల్ఫ్ డిజైన్తోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. మనం డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే బాగుంటుంది.
శారీ వచ్చేసి మనకి 50,000 రూపీస్ కి అవైలబుల్ ఉంది. మంచి మీనాకరీ వర్క్ లోనే మనకి కలర్ ఆప్షన్స్ అండి ఇవి. గ్రీన్ కలర్ శారీకి మనకి ఆరెంజ్ కలర్ అనేది బార్డర్ అనేది ఇచ్చారు. మొత్తం గోల్డ్ వీవింగ్ తో మనకి హైలైట్ చేశారు. శారీ అంతా ప్యారెట్ డిజైన్ తో మనకి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ లోనే ప్లెయిన్ అయితే ఇచ్చారండి. మధ్యలో ఉన్న బార్డర్ లోనే మనం బ్లౌజ్ అయితే వేసుకోవచ్చు అండి, వేర్ చేయొచ్చు. చూసారు కదండి, కంచి మీనాకరీ వర్క్ లోనే ఫుల్ బ్రైడల్ శారీ మనకి 50,000 రూపీస్ కి అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ మనం చూస్తున్న బ్రైడల్ శారీ లైట్ పీచ్ కలర్లో ఉంది. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ డిజైన్స్తో ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ చేశారు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారు. పీచ్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఇచ్చారండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే సెల్ఫ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 30,000కి అవైలబుల్ ఉంది. ఇటువంటి మోడల్స్లో ప్యాటర్న్స్ మారి కలర్ ఆప్షన్స్ అయితే మనకు ఉన్నాయి. నెక్స్ట్ సారీ వచ్చేసి కంచి పాడియా పట్టులోని bridal sari. Full gold colour sari, contrast red colour border అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ సారీ అంతా గోల్డ్లోనే సెల్ఫ్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది.
పళ్ళు కూడా మనకి మ్యాంగో డిజైన్తో డిజైన్ చేశారు. గ్రాండ్ లుక్లో శారీ అయితే ఉంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే మనకి ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ని హ్యాండ్స్ పర్పస్ కోసం ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 30,000 రూపీస్ పడుతుంది.
కలర్ అయితే చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అయితే ట్రెండింగ్ లో ఉంటుంది. కంచి సాఫ్ట్ బట్లో వస్తుందండి ఇది. ఆల్ ఓవర్ సారీ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్ గా ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ అయితే వచ్చింది. 15,000 రూపీస్ శారీ ఆషాఢం సేల్ మనకి 11,000 రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది. ఈ శారీలో కలర్స్ వచ్చేసి మనకి మంచి ప్యాస్టల్ కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఈ మధ్య ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా, పై వైపున చిన్న బార్డర్ వచ్చి కింద వైపున పెద్ద బార్డర్ వచ్చి 11,000 రూపీస్కి bridal sarees అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి. మనకి డాలర్ షేప్లో వచ్చాయి. శారీ అంతా మంచి డిజైన్ రావడం జరిగింది. బెనారస్ కడ్డీ జార్జెట్లో మనకి పై వైపున వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, కింద వైపున కూడా మనకి చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ లో మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వీవింగ్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 14,490 ఓన్లీ. మనకి ఆఫర్లో ఉంది కనుక మనకి కాస్ట్ అయితే తక్కువ పడుతుందండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ చూద్దాం. మంచి navy blue, brinjal colour combinations అయితే చాలా బాగున్నాయండి, కాంట్రాస్ట్ లో వచ్చాయి. శారీ వచ్చేసి రామ్ మ్యాంగో బట్టలో మెరూన్ కలర్ బార్డర్ తో మస్టర్డ్ ఎల్లో శారీ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా డిజైన్ తో, ఫ్లోరల్ డిజైన్ తో మనకి ఇచ్చారండి. పైన కింద కూడా పెద్ద పెద్ద బార్డర్స్ తో దీన్ని డిజైన్ చేశారు. పళ్ళు అయితే మనకి ఇలా రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మెరూన్ కలర్ లో ఇచ్చారు. బార్డర్ ని మనకి హ్యాండ్స్ పర్పస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఆషాఢం సేల్ లో 10,990 ఓన్లీ మనకి అవైలబుల్ ఉంది. valli silks rajahmundry. Raw mango పట్టులోనే వేరొక డిజైనర్ శారీ అండి ఇది. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ గా ఉందండి. వీవింగ్ వర్క్ లో మనకి అయితే ఈ శారీ అయితే మనకి డిజైన్ చేయడం జరిగింది. పైన కింద కూడా సేమ్ మనకి ఒకటే టైప్ ఆఫ్ కలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. పళ్ళు వచ్చేసి మనకి మళ్ళీ సల్ఫర్ బ్లూ లో అయితే ఇచ్చారు. సల్ఫర్ బ్లూ లో మనకి పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఇవ్వడం జరిగిందండి. శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది, ఎక్కువ వెయిట్ కూడా లేదు.
ఆల్మోస్ట్ 18,000 రూపీస్ శారీ వచ్చేసి మనకి 13,790 రూపీస్ ఓన్లీ మనకి ఈ బ్రైడల్ శారీ అయితే అవైలబుల్ ఉందండి. రామాంగో పట్టులోనే మనకి స్కాల్ ఆఫ్ బార్డర్ అవైలబుల్ ఉంది. చిన్న చిన్న బుట్టి టైప్ లో మనకి వీవింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలానే ఉంటుంది. మనకి డార్క్ కలర్ లో పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. చాలా రిచ్ పళ్ళు అయితే మనకి ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ కూడా మనకి వీవింగ్ అనేది ఇచ్చారండి, హైలైట్ చేశారు. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 18,600 రూపీస్ శారీ మనకి 13,790 రూపీస్కి అవైలబుల్ ఉంది. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. అన్ని రకాల కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అంటే మీకు లెందీ అయిపోతుందని ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క శారీ అయితేనే చూపించడం జరుగుతుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కంచి దూపియానా. ఇది రెడ్ కలర్ లో అయితే ఉందండి. టమోటో రెడ్ కలర్ లో ఉంది మనకి కంచి దూపియానా. పెద్ద బార్డర్ అయితే మనకి వచ్చింది ఇక్కడ. పైన కింద కూడా సేమ్ ఒకే టైప్ ఆఫ్ బార్డర్ అయితే మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇదే వీవింగ్ తో అయితే వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా అయితే మనకు ఉంది. సేమ్ మనకి పళ్ళు అయితే కాంట్రాస్ట్ లోనే రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ లో ఇచ్చారండి. కంచి దూపియానా శారీ అయితే మనకి 10,150 రూపీస్ కి అవైలబుల్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికన్నా ఇటువంటి శారీస్ నచ్చాయి అంటే మనకి కావాల్సిన కలర్స్ అయితే మనం ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి కోరా సిల్క్ అండి. కట్ వర్క్ బార్డర్ లా వస్తుంది మనకి శారీ అయితే ever green colour, green and pink combination లో మనకి శారీ అయితే డిజైన్ చేయడం జరిగింది. పళ్ళు వచ్చేసి మనకి పింక్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి మనకి జకాట్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ అంతా చూసారు కదా, శారీ టోటల్ అంతా ఇలాగే ఉంది. విత్ రెడ్ వర్క్ తో ఇచ్చారండి మనకి. శారీ అంటే చాలా రిచ్ లుక్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 10,150 రూపీస్ కి ఈ శారీ అయితే మనకి అవైలబుల్ ఉంది. 10,150 రూపీస్ కి ఈ శారీ మనకి అవైలబుల్ ఉంది. శారీ అంతా ఓవరాల్ శారీ అంతా ఇలా వచ్చింది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి పైతానీ పట్టులో చూపిస్తున్నారండి. శారీ అయితే మీరు చూడొచ్చు, ఆరెంజ్ కలర్ శారీ. ఇది మీకు ఎల్లోలా కనిపిస్తుండొచ్చు. మంచి ఆరెంజ్ కలర్ శారీకి రెడ్ ఇన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ప్యారెట్స్ పళ్ళు అయితే ఇలా రిచ్ పళ్ళుతో మనకి డిజైన్ చేయడం జరిగింది. శారీ అంతా ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది. మొత్తం చిన్న చిన్ని బుటీ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే మనకు వస్తుందండి. దీని మీద మనం వర్క్ చేయించుకుంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 8650 రూపీస్లో ఈ పైతానీ శారీ అయితే మనకి అవైలబుల్ ఉందండి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ అయితే చాలా. ఇది మనకి టిష్యూ పైతానీలో వస్తుంది. శారీ అంతా ఇది ప్రింట్ కాదండి, ఫుల్ వీవింగ్ అయితే మనకి శారీ అంతా డిజైన్ చేశారు. దీనికి మంచి గోల్డ్ కలర్ లో ఇది మనకి ఎంబోస్ అవుతుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అయితే మనకి ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ అయితే బ్రొకెట్ బ్లౌజ్ మనకి డిజైన్ చేశారు. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 12,750 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబుల్ ఉందండి. 17,250 రూపీస్ శారీ మనకి ఆషాఢం ఆఫర్స్ లో 12,750 రూపీస్కి శ్రీవల్లి సిల్క్స్ లో మనకి అవైలబుల్ ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఆర్గంజాపై చికెన్ కారీ వర్క్ తో మనకి శారీ అయితే డిజైన్ చేశారండి. బార్డర్ అయితే మనకి ఇలా డబల్ బార్డర్ లా మనకి వస్తుందండి. శారీ అయితే పై వైపున చిన్న బార్డర్ అయితే మనకు వస్తుంది. చికెన్ కారీ వర్క్ అంతా మనకి థ్రెడ్ వర్క్ తో వస్తుంది. చిప్ వర్క్ కూడా, మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి సేమ్ బ్రింజల్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చింది. కాంట్రాస్ట్ లో మనకి ప్లెయిన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 10,590 రూపీస్ శారీ ఆషాఢం ఆఫర్ లో మనకి 8,190కి అవైలబుల్ ఉంది. ఇందులో అన్ని రకాల కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి డిజైనర్ ఆర్గన్జా కట్ బార్డర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. శారీ అయితే నైట్ టైం వేసుకోవడానికి చాలా బాగుంటుందండి, అద్దరిపోయింది. మీకు ఇది అంతా కూడా మంచి షైనీ షైనీ లుక్ అయితే మనకి షైనింగ్ గా ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. లైట్ లెమన్ కలర్ పళ్ళు అయితే మనకి వచ్చింది. మనకి బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ లో వచ్చి బుటీ వచ్చిందండి. బుటీస్తో మనకి చేశారు. అలాగే శారీ వచ్చేసి 13,590 రూపీస్ శారీ మనకి ఆఫర్ లో 10,450 రూపీస్కి అవైలబుల్ ఉంది. ఇందులోనే మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టోటల్ శారీ అయితే మనకి ఇలా ఉంది. ఇదంతా థ్రెడ్ వర్క్ లో వచ్చిందండి. మనకి శారీ వచ్చేసి లైట్, చాలా లైట్ గా, ఎలా అంటే చాలా లైట్ వెయిట్ లో ఉందండి శారీ. చాలా థిన్ గా చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ శారీ.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మెజంతా పింక్ లో ప్యూర్ బెనారస్ పట్టు శారీ. శారీ ఓవరాల్ గా ఇలా ఉంది. హెవీ హెవీ డిజైన్ తో, హెవీ వీవింగ్ తో మనకి డిజైన్ చేశారు. మనకి పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. చిన్న బార్డర్ తో మనకైతే ఇది ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ లోనే బ్లౌజ్ అయితే రావడం జరిగింది. శారీ అంతా హెవీగా ఉన్న కారణంగా మనకి బ్లౌజ్ ప్లెయిన్ లో ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 18,000 రూపీస్ శారీ మనకి 13,400 రూపీస్ కి valli silks లో అయితే అవైలబుల్ ఉందండి. బ్రైడల్ శారీ చాలా కలర్ అయితే చాలా బాగుంది. ఇందులో అన్ని రకాల కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. మనకి డిజైనర్ వర్క్ శారీ అండి. కట్ వర్క్ లో మనకి వచ్చింది. ఫుల్ వర్క్, మిర్రర్ వర్క్, మీరు వర్క్ చూడొచ్చు ఇక్కడ. చాలా ఫుల్ వర్క్ తో మనకి వచ్చింది ఇక్కడ. అండ్ రెడీమేడ్ బ్లౌజ్ కూడా అదే రెడీమేడ్ బ్లౌజ్ కూడా మనకి అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా సాఫ్ట్ గా ఉంది. మనకి కాస్ట్ వచ్చేసి శారీ 12,200 rupees sari 8,990 only. Full party wear sari అండి ఇది. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలాగే వస్తుంది. మనకి డిజైనర్ శారీ కనుక ఆల్ ఓవర్ అంతా ఇలాగే వస్తుంది. పళ్ళు అంటూ పర్టికులర్ గా ఏమీ ఉండదండి. ఆ రన్నింగ్ లోనే మనకి పళ్ళు అనేది వచ్చేస్తుంది.
వీడియో లెంత్ ఎక్కువ అవడం వలన designer sarees, fancy sarees next వీడియోలో చూద్దురు. కానీ ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.